జగన్మోహన్ రెడ్డి గారు తిడితే పాపం లోకేష్ గారు ఇష్టపడి మీకు ఏదో లాస్ట్లో లాస్ట్లో కాదులే, ఇప్పుడు ఏమన్నా చేంజ్ ఉంటే అందులో మీకు ఉన్నతమైనటువంటి అవకాశం వస్తుందని మీరు ఆలోచించవచ్చు. కానీ కానీ మీరు నింద వేసేటప్పుడు, మీరు మాట్లాడేటప్పుడు మీ అనుభవాన్ని ప్రశ్నించే వాళ్ళు ఉంటారని ఆలోచించమని అడుగుతున్నాను. ఆలోచించాలి కదా. మీరేమంటారు? మీరు హామీలు ఇస్తున్నారట, హామీలు ఇవ్వట్లేదు. ఎవరో అకతాయి కుర్రోళ్ళు అక్కడ ఏదైతే ఈ సంస్కృతి చూశారో మీరే కదా దీనికి తెరలేపారు. లేపినట్టు వాడు బుచ్చయ్య చౌదరి గారు వయసు పెరిగి వయసు పెరిగి మళ్ళీ అంటే మీరు అబ్బ నేను యువకుడు అంటారు, మీరు యువకుడే, కానీ ఈ మాటలు మంచివి కాదని సందర్భంగా మనవి చేస్తాను. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇవాళ అధికారంలోకి వచ్చింది పంతొమ్మిది నెలలు అయింది, యువకుడు అడుగుతున్నాడు ఏది నా నిరుద్యోగ భృతి అని, దాని గురించి మాట్లాడు. మహిళ అడుగుతుంది పద్దెనిమిది ఏళ్ళు దాటితే నాకు నెలకు పదిహేను వందలు ఇస్తానన్నావు, ఏది నా పదిహేను వందలు నష్టపోయాను అడుగుతుంది, దాని గురించి మాట్లాడు. రైతు ఏడుస్తున్నాడు, పండిన పంటకు గిట్టుబాటు ధర లేక యూరియా కోసం లైన్లో నుంచుని అగచాట్లు పడుతున్నాడే. ఏడాది మూడు సిలిండర్లు అన్నావు, ఆరు ఇస్తానన్నావు, ఒకటి ఇచ్చావు, ఏది? దాని గురించి మాట్లాడు. ఆరోగ్యశ్రీ ఇలా ఆసుపత్రికి వెళ్తే నీ శాసనసభ్యుడి మాజీ ఇవాళ పత్రిక చూడు, దాంట్లో అడుగుతున్నాడు ఆరోగ్యశ్రీలో రక్షణ లేదు.